నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. మిడ్జిల్ సింగిల్ విండో చైర్మన్ నేను. మిడ్జిల్ ప్రాపర్ మాది. మాకు 37 ఎకరాల మామిడి తోట ఉంది. పండు ఈగ ఉధృతి చాలా ఉండేది. దాన్ని మేము ఈ ఆకర్ష్మి వాడినాక చాలా తగ్గిపోయింది. అంతకుముందుకు ఎర్రబుట్టలు పెట్టేది, కానీ అంత ఫలితం ఉండేది కాదు. ఈ ఆకర్ష్మి పెట్టినాక కొంచెం చాలా అంటే చాలా మార్పు వచ్చింది.
ఇప్పుడు ఆకర్ష్ వాడక ముందు మీకు ఎంత నష్టం వాటిల్లేది?
మినిమం 10-15 టన్నులు అయితే కంపల్సరీ పడేసేది.
కంపల్సరీ పోయేది. అయితే ఆకర్ష్ వాడిన తర్వాత ఆ యొక్క 20 టన్నులు ఏదైతే మీరు నష్టం వాటిల్లేదన్నారో అవన్నీ కాపాడుకోగలిగారా?
కాపాడుకోగలిగాము. ధైర్యంగా ఎవరికైనా పండ్లు ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీరు ఆకర్ష్ కలుపుతూ ఉంటే యూట్యూబ్లలో చూసినట్లుగా మీకు ఆ పురుగులు వచ్చి వాలడము గమనించారా?
అందులో చూసినట్టుగానే నాకు పర్సనల్గా నేను ఇక్కడ కలుపుతుంటే అవి వచ్చేసి వాలడం జరిగింది. ఆకర్ష్మి వాడడం వల్ల మా పొలంలో అయితే పండుగ అసలు గణనీయంగా తగ్గిపోయింది. పండుగ కోసము ఆకర్ష్మి వాడవలసిందిగా నేను రైతు సోదరులను కోరుకుంటున్నాను.